నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ పల్లవి మోడల్ స్కూల్లో ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం పల్లవి మోడల్ స్కూల్ యాజమాన్యం చైర్మన్ అశోక్ చారి, కరెస్పాండెంట్ గంజి మహేందర్, డైరెక్టర్ కోటగిరి రమేష్ చే నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పర్వతగిరి ఎస్ఐ ప్రవీణ్ మరియు అన్నారం గ్రామ సర్పంచ్ గాడిపెల్లి మహేందర్ హాజరై, విద్యార్థులతో కలిసి సంక్రాంతి పండుగ సంబరాలలో పాల్గొని పిల్లలను ఉత్సాహపరిచారు.
పర్వతగిరి గారు అండ్ సర్పంచ్ ఆఫ్ అన్నారం గారు, correspondent of Pallavi model school chairman ఇచ్చినా కూడా రాదు. అంతటి అనుభూతిని స్వయంగా వీక్షిస్తున్నటువంటి డిగ్నిటరీ పర్సనాలిటీస్ కి మరొకసారి మీ యొక్క కరతాళ ధ్వనులతో.